మహబూబ్నగర్ నియోజకవర్గంలో విద్యా సంస్థలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచేలా మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రతి ఆదివారం శ్రమదానానికి శ్రీకారం చుట్టారు. వారితో పాటు నాయకులు, కార్యకర్తలను వెంటబెట్టుకొని కూడా శ్రమదానంలో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతి ఆదివారం శ్రమదానం ఎలా కొనసాగుతుంది?
బాగా మంచిగా అనిపిస్తూ ఉంది. మా కార్యకర్తలు, తర్వాత పట్టణంలో ఉత్సాహవంతులు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇప్పుడు శ్రమదానం అంటే గతంలో లాగా మేమందరం పారబట్టి తీయాల్సిన అవసరం లేదు. మెషినరీస్ వచ్చినాయి. కాకపోతే సూపర్వైజ్ చేసుకుంటూ ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలి అనే దాని మీద వాళ్ళ గైడెన్స్ ఇవ్వడానికి మేమందరం కూడా వస్తూ ఉన్నాము. వెళ్తూ వెళ్తూ ఉంటేనే మనకు సమస్యలు తెలుస్తాయి. ఇప్పుడు ఇక్కడ కాలేజ్కి వస్తే చాలా సమస్యలు వాళ్ళు చెప్పిండ్రు. దాంట్లో మేము పరిష్కారం చేసేటివి ఇమ్మీడియట్గా అధికారులను పిలిచి చెప్తాం. ఇక్కడ మా చైర్మన్, ముడా చైర్మన్ గారు, మున్సిపాలిటీ చైర్మన్ గారు, ఇతర నాయకులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ నుంచి ఏమేమి చేయాలో వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తే వాళ్ళు వాళ్ళ స్టాఫ్కి ఆదేశాలు ఇస్తారు. చాలా రోజులు అసలు వీటి దిక్కు కూడా ఎవరు పోలే. ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మహబూబ్ నగర్లో మనం పెద్దలు మిగిల్చిపోయినరు. దీన్ని పట్టణవాసులు వాడుకునేటట్టుగా, కాలేజ్ విద్యార్థులు వాడుకునేటట్టుగా మనం తయారు చేసుకుంటే ఇంత పెద్ద ల్యాండ్ మనకి ఇచ్చినందుకు దాని ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఎక్కడ పోయినా కూడా ఆ ఇన్స్టిట్యూషన్కి ఎట్లా లాభపడాలి, పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా దాన్ని ఎట్లా వాడుకోవాలి, ఇదే ఆలోచనలతోటి కొత్తగా ఆలోచనలు చేసి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే నిధులు కూడా ఎక్కడి నుంచి తీసుకురావాలా, ఎట్లా ఖర్చు పెట్టాలా, ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఎట్లా మన పట్టణానికి కానీ ఆ కాలేజీలకు కానీ ఎట్లా ఉపయోగపడుతుంది అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా చేసి నిధులు దుబారా చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. కాబట్టి 1,00,000 రూపాయల పని చేస్తే ఆ 1,00,000 రూపాయలు ఉపయోగపడాలి పబ్లిక్కి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏది మేము చేయగలుగుతాం, ఏది చేయలేము, ఏది మా మున్సిపాలిటీ వాళ్ళు చేయగలుగుతారు, మా ముడా చేయగలుగుతుంది, లేదు కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేయగలుగుతుంది. ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని ఎవరిది వాళ్ళకు పనప్ప చెప్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ శ్రమదానానికి మనం కాలేజీలకి వెళ్ళినా లేదా కాలనీలకి వెళ్ళినా పార్కులకు వెళ్ళినా తెలియని విషయాలు చాలా కూడా మా దృష్టికి వస్తున్నాయి. దాన్ని అక్కడికక్కడే మేము చేయాల్సిన పరిష్కారం అక్కడికక్కడే చేస్తున్నాం. మిగతాది ఎస్టిమేషన్ రూపకంలో ప్రభుత్వానికి నివేదికలు ఇస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఈ మొత్తం శ్రమదాన ప్రక్రియ కూడా కొనసాగిస్తామంటున్నారు కంటిన్యూగా. దాంట్లో సంబంధించి నిరంతరంగా పట్టణంలో కూడా కాలనీ వాసులు కావచ్చు, అదేవిధంగా విద్యార్థులు కావచ్చు, వాళ్ళంతకు వాళ్ళే శ్రమదానం చేసుకునేలా ఏమైనా ప్రణాళిక రూపొందించబోతున్నారు?
చేస్తున్నాం. మొదలు మనకేముంటుందంటే ఏది గ్రౌండ్ చేసినా కూడా అది కలకాలం నిలవాలనే ఆలోచన చేయాలి. ఏదో ఫోటోల కోసమే, పేపర్ల హెడ్లైన్స్ కోసమో చేయడం మా పద్ధతి కాదు.
ఇప్పుడు మేము తిరిగి చూస్తూ ఉంటే దాంట్లో లోటుపాట్లు ఏముంది, ఎక్కడ మనం పట్టణ ప్రజలను ఇన్వాల్వ్ చేయొచ్చు, ఎక్కడ అధికారులను ఇన్వాల్వ్ చేయాలి, ఎక్కడ కలిపి ఇన్వాల్వ్ చేయాలి, ఇవన్నీ కూడా ఒక అవగాహనకు వస్తాయి. కాబట్టి మొదలు ఒక నెల రోజులు అవగాహన కోసం అంతటా తిరుగుతూ ఉన్నాం. ఒకసారి టోటల్గా మా క్లారిటీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక పెద్ద కార్యక్రమం తీసుకుంటాం. ప్రతి ఉత్సాహవంతుడు ప్రతి ఒక్కరు కూడా మేము సైతం అని చెప్పి ముందుకొచ్చి మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా, సుందరంగా ఉంచుకునే దిశగా అందరి భాగస్వామ్యాన్ని కూడా కోరుకుంటాం. కానీ మొదలు మాకు అర్థమయ్యి ఒక పక్కా ప్రణాళిక చేసిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ పోతాం. సో కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అధ్యయనం చేసి మంచి చెడ్డ బేరీజ్ వేసుకొని స్టెప్ బై స్టెప్ చేయాలి. Rome is not built in a day. కాబట్టి మన మహబూబ్నగర్ పట్టణాన్ని అన్ని రంగాల్లో ముందుంచాలి అంటే అధ్యయనం అవసరం, ప్రాక్టికల్గా ఆలోచన చేయడం అవసరం, దానికి ఫండ్స్ తీసుకురావడం అవసరం, ప్రజల భాగస్వామ్యం చేయడం కూడా అవసరమే. కాబట్టి ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఖచ్చితంగా మేము చేస్తాం. అంటే సైలెంట్గా పనిచేయాలనేదే మా అభిమతం. దీన్ని ఏదో ప్రచారం చేసుకోవాలి, ఇదేదో ఓట్ల కోసం చేస్తున్నాం అనేది కాదు. ఈ 4 సంవత్సరాలు, వచ్చే 4 సంవత్సరాలు ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణాన్ని అన్ని రకాలుగా ముందుంచాలి. దానికోసం ఓ 1,00,000 రూపాయల వరకు ప్రచారాలు అది మా పద్ధతి కానే కాదు. నిన్న దాదాపుగా 5 కోట్ల వరకు చేసినాం, సైలెంట్గా చేసుకుంటూ పోయినాం. ఏ కాలనీలలో మేము డెవలప్మెంట్ చేసినా వాళ్ళకైతే అర్థమవుతుంది కదా. ప్రచారం చేసుకుంటే ఏమవుతుంది, ఉట్టి ప్రచారానికే మిగులుతాం. కాబట్టి మా పద్ధతి కానీ మా ఆలోచన కానీ అట్లా కావు. సైలెంట్గా పనిచేయాలి, మ్యాక్సిమం రిజల్ట్ ఇవ్వాలి, ఇదే మా ఆలోచన. ఆ రకంగా మేము ప్రయత్నం చేస్తున్నాం.
Thank you. ఇది మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తున్నమాట. ప్రధానంగా విద్యా సంస్థల్లో నెలకొన్న అపరిశుభ్రతంగా ఉన్న మొత్తం కూడా పరిసరాలను కూడా మొత్తం శుభ్రం చేయాలి. మొదటగా విద్యా సంస్థలకే మొదట ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆ తర్వాత కూడా రాబోయే కాలంలో కూడా మొత్తం కాలనీలలో కూడా ప్రజలను భాగస్వామ్యం చేస్తూ, విద్యార్థులను భాగస్వామ్యం చేస్తూ శ్రమదానాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.
చూస్తూనే ఉండండి GS media, ప్రతి దృశ్యం మార్పు కోసం.